Hi friends, welcome back to my channel Sangeetha officials. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మేము ఉండే దగ్గర ఒక స్పెషల్ ప్లేస్ చూపించబోతున్నాను, చూసేయండి. ఒకసారి చూడండి, ఈ వ్యూ మొత్తం ఒకసారి చూడండి ఎలా ఉందో, చూస్తే మీకే అర్థమవుతుంది. ఇవాళ వర్షం పడ్డది మార్నింగ్, ఇప్పుడైతే తగ్గింది. ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉందో. ఒకసారి మేఘాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఈ వ్యూ చూస్తే మనకి ఎన్ని బాధలున్నా కూడా మనం మర్చిపోగలను. మైండ్ రిలాక్స్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి చూడండి హిల్స్ ఏరియాలో మేఘాలు ఎలా ఎంత అందంగా ఎంత అందంగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇది మేము ఉండే టౌన్ అయితే ఇదే ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి వ్యూ అయితే. నాకు ఇక్కడ ఉండడం అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మేము ఉండే ఊర్లో ఒక స్పెషల్ ప్లేస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్లేయింగ్ ఏరియా, ఎవరైనా ఆడుకుంటారు అన్నట్టు. పక్కనే స్కూల్ ఉంది, కానీ ఇప్పుడైతే ఆ ప్లేస్ని అయితే చూసేద్దాం. ఇప్పుడు ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందు నుండి స్పెషల్ ప్లేస్ అని చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇదే హెలికాప్టర్ వచ్చే ప్లేస్, అంటే చోపర్ వచ్చేది ఇక్కడే. ప్రతిసారి మేము చోపర్లోనే వస్తాం, ఇక్కడే దిగుతాం ఫ్రెండ్స్. మేము హెలికాప్టర్లోనే ఎందుకు వస్తామంటే ఫ్రెండ్స్, ప్రతిసారి మన నాగాలాండ్ క్యాపిటల్ సిటీ కోహిమా, అక్కడ నుండి ఇక్కడ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఫ్రెండ్స్. రోడ్లు అయితే చూసారు కదా, చూపించాను కదా ఆ రోజు వీడియోలో, ఒకసారి వీడియో అయితే చూడండి. రోడ్లు అలా కచ్చా రోడ్స్ ఉంటాయి అన్నట్టు అన్ని, కాబట్టి రోడ్స్ బాగుండవు కాబట్టి బేబీ, మా చిన్న బేబీ ఉంది కదా మాకు, తనకు ప్రాబ్లం అవుతుందనే మేము ఎక్కువ ట్యాక్సీలలో అలా రావడానికి ఇష్టపడము. హెలికాప్టర్ చోపర్లోనే వస్తాము. ప్రతిసారి మేము అందులోనే వస్తాము, అందులో అయితేనే సేఫ్ కదా బేబీకి, అందుకనే మేము చోపర్లోనే వస్తాము. ముందు వెదర్ ఎలా ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడే వన్ సెకండ్లో, విత్ ఇన్ సెకండ్లో వెదర్ అయితే మొత్తం టోటల్గా చేంజ్ అయింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వ్యూ అయితే ఎలా ఉందో. వ్యూ టోటల్గా అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. విత్ ఇన్ సెకండ్స్లో వర్షాలు పడుతూనే ఉంటాయి డైలీ. మార్నింగ్ నుండి ఫుల్ వర్షం. ఇంతకు ముందే కొంచెం వర్షం తగ్గింది, మేము తగ్గి కొంచెం ఎండలా, మళ్ళీ వెదర్ అయితే చేంజ్ అయింది ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఎలా ఉందో వెదర్ అంటే సెకండ్ సెకండ్స్కి చేంజ్ అవుతూనే ఉంటుంది వెదర్. వర్షాలు పడుతూనే ఉంటాయి, సెకండ్స్కి వెదర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇటు బస్ బస్ సౌకర్యాలు కూడా ఉంటాయి, కానీ మేము బస్కు రాలేము. వర్షాలు డైలీ పడతా ఉంటాయి కాబట్టి కొండ చర్యలు ఇరిగి పడతా ఉంటాయి, అది మాకు సేఫ్ కాదు. అందుకనే మేము చోపర్లోనే వస్తాం ఎప్పుడు. ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి నా చిట్టి తల్లి నా చిట్టి తల్లిని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో చేస్తాను.